Hi everyone, welcome to Narsipatnam Insights. మా మదర్ సారీకి ఎంబ్రాయిడరీ వర్క్ చేద్దామని బొటెక్ కోసం నర్సీపట్నం కాంప్లెక్స్ దగ్గర ఇండియన్ ఆయిల్ బంక్ పక్కన ఉన్న Jeevana designers computer embroidery and మగ్గం వర్క్ బొటెక్కి వచ్చేసాం. సారీకి తగ్గట్టు best embroidery designs and collection ఇక్కడ సైజ్ చేస్తారు. అండ్ మనకు కావాల్సిన డిజైన్ సెలెక్ట్ చేసుకుంటే చాలు, స్పెషల్ కేర్తో డిజైన్ చేసి సారీని ప్రొవైడ్ చేస్తారు. అంతేకాకుండా ఇక్కడ మనకి ఎంబ్రాయిడరీ, మగ్గం works, saree pleating, saree draping and customized stitches for uniform, blouses, ghagra, lehenga dresses కూడా స్టిచ్చింగ్ చేస్తారు. మన premium fancy suits, blazers and saree fabric and dye damage కాకుండా కెమికల్ యూస్ చేసి మెటీరియల్ డ్యూరబిలిటీ ఉండేలా డ్రైవర్ సర్వీస్ కూడా చేస్తున్నారు. సారీస్కి saree rolling, saree polishing, steam iron best ప్రైజెస్కి చేసి మన నర్సీపట్నం లోకల్లో ఫ్రీ డెలివరీ కూడా ఆఫర్ చేస్తున్నారు. ఎవరికైనా టైలరింగ్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి టైలరింగ్ కూడా నేర్పిస్తున్నారు. కాంటాక్ట్ అండ్ డీటెయిల్స్ కోసం చెక్ the description. మీరు కూడా బెస్ట్ ఎంబ్రాయిడరీ, మగ్గం వర్క్స్ అండ్ డ్రైవర్స్ కోసం చూస్తుంటే do visit Jeevana designers. For more content do follow Narsipatnam.
Shri CH Ayyanna Patrudu గారి కార్యక్రమానికి విచ్చేసి మా కార్యక్రమం జయప్రదం చేస్తున్నందుకు వారికి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.
Mike.
మా ఇలా పక్కొచ్చేయండి, పక్కొచ్చేయండి, అందరూ పక్కరండి, పక్కొచ్చేయండి.
దానికి రామ తమ్ముడు, దానికి.
భోగిమంట కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్న సందర్భంగా అందరికీ శుభాభినందనలు తెలియజేసుకుంటూ ఈనాటి కార్యక్రమానికి విచ్చేసినటువంటి ప్రముఖులందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం.
నర్సీపట్నం వాకర్స్ క్లబ్ వారి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి సంక్రాంతి సంబరాలకు ఈనాటి ఈ కార్యక్రమానికి రాష్ట్ర శాసన సభాపతి గౌరవనీయులు
పైకి వచ్చింది, కరెంట్ వచ్చింది.
వాకర్స్ క్లబ్ వారి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి తర్వాత జెంట్స్ అందరూ కూడా కలిసి ఒక చక్కని ఫోటో తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. జెంట్స్ అందరూ దయచేసి మంటకు కొంచెం దూరంగా ఉండండి, ఎక్కువ మందికి అవకాశం వస్తుంది ఫోటో తీయించుకునే అవకాశం. కొంచెం దూరంగా జరగండి సార్ ప్లీజ్.
దయచేసి మంటకి కొంచెం గ్యాప్ ఇవ్వండి. హరిదాసు మొత్తం అందరూ కూడా లోపలికి వస్తారు. కొద్దిగా ఈ షేప్లో వచ్చి వాకర్స్ క్లబ్ సభ్యులంతా కొద్దిగా వెనక్కి వెళ్ళండి. భోగి మంటకు కొద్దిగా బ్యాక్కి వెళ్తే గంగిరెడ్లు, హరిదాసు వీళ్ళందరూ లోపలికి వచ్చి మనం అంతా గ్రూప్ ఫోటో దిగుదాం. అమ్మా కొద్దిగా వెనక్కి వెళ్ళండి అమ్మా కొద్దిగా.
అందరికీ నమస్కారం అండి. మరి ఈరోజు నర్సీపట్నంలో మన ఎన్టీ రామారావు గారు స్టేడియంలో వాకర్స్ క్లబ్ మెంబర్స్ అందరూ కలిపి భోగి మంట కార్యక్రమం పెట్టినందుకు చాలా ఆనందంగా ఉంది. వారికి అభినందనలు తెలియజేస్తున్నాను. ఈ సందర్భంగా నర్సీపట్నం ప్రాంతం వాళ్ళకే కాదు, రాష్ట్ర తెలుగువారు అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నాను. చాలా సంతోషంగా ఉంది. కనుమరుగవుతున్నటువంటి మన సాంప్రదాయాన్ని మళ్ళీ పూర్వ వైభవం తీసుకురావడం కోసం వాకర్స్ క్లబ్ సభ్యులు చేస్తున్న ఈ కార్యక్రమానికి అభినందన. అందరూ కూడా సహకరించవలసిన అవసరం ఉంది. ఏ పండుగ వచ్చినా, తెలుగు పండుగలు ఏ పండుగలు వచ్చినా అందరం కూడా మన భార్య పిల్లలతో ఆనందంగా ఉండాలని, ఇటువంటి కార్యక్రమాలు చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ దానికి ప్రజలందరూ కూడా సహకరించవలసిన అవసరం ఉంది. సంక్రాంతి కనుమ అంటే మందు కొట్టడమే కాదు, చాలా ఫ్యాషన్ మారిపోయింది. పండగ అంటే మందు కొట్టడం అది కాదు మన సాంప్రదాయం. సరదాలు ఉంటాయి, ప్రతి వాళ్ళకి సరదాలు ఉంటాయి, కాదన్నాం. కానీ పండగ వాతావరణం రావాలి ఆ గ్రామంలో. ఇవాళ రాత్రి నుంచి మీరు టీవీలో చూసి ఉంటారో లేదో, హైదరాబాద్ నుంచి తెలుగు వాళ్ళు అందరూ లక్షలాది మంది ఇంటికి వస్తున్నారు. రోడ్లు ఖాళీ లేవు. హైదరాబాద్ నుంచి విశాఖపట్నం, శ్రీకాకుళం వరకు రోడ్లు ఎక్కడ ఖాళీ లేవు. ఎందుకు వస్తున్నారు? సరదాగా రావట్లేదు, కష్టపడి అన్ని గంటల ప్రయాణం చేసుకుంటూ కుటుంబంతో ఆనందంగా సంక్రాంతి పండగ చేసుకోవాలని ఆనందం, దానికోసం వస్తున్నారు. అంచేత మన ఊర్లో వాతావరణం కూడా పండగ వాతావరణం తీసుకురావడం కోసం మనం ప్రయత్నం చేయాలి. ఇవాళ చూశారు, ఇవాళ వేషధారణలో వచ్చారు అందరూ, తాడిపత్రి దగ్గర నుంచి అందరూ వేషధారణలో. పూర్వం ఉండి చెంచోలు వచ్చేవారు, బుడబుడకలు వచ్చేవారు, కొమ్మదాసులు వచ్చేవారు. ఇప్పుడు కనుమరుగైపోతున్నాయి సాంప్రదాయాలన్నీ కూడా. మళ్ళీ మనం చేస్తే పిల్లలకి, ఇప్పుడు ఈ పిల్లలకి సంక్రాంతి అని తెలియాలి కదా, చిన్నపిల్లలకి మనం చెప్పాలా. మనం పోయిన తర్వాత ఈ పిల్లలు పెద్దవాళ్ళు అవుతారు, ఈ సాంప్రదాయాలు వాళ్ళకి తెలియాలా, మళ్ళీ నెక్స్ట్ జనరేషన్కి వీళ్ళు చెప్పాలా. అది సాంప్రదాయం అంటే. దాన్ని మనందరం కూడా పాటించి ఈ సాంప్రదాయాన్ని పెంచడం కోసం, తెలుగు సాంప్రదాయాన్ని ఇంప్రూవ్ చేయడం కోసం, తెలుగు సాంప్రదాయాన్ని ప్రపంచవ్యాప్తంగా తీసుకెళ్ళడం కోసం మనందరం ప్రయత్నం చేద్దాం. అలాగే మన అయ్యప్ప స్వామి ఉత్సవాలు రేపు నుంచి ఉన్నాయి, 2 రోజులు, రేపు ఎల్లుండి కూడా ఆ ఉత్సవాలని మనందరం జయప్రదం చేద్దాం. ఎందుకంటే సాయంత్రం, ప్రతి సాయంత్రం కూడా ప్రోగ్రామ్స్ ఉంటాయి 2 రోజులు. అందరం కూడా భార్య పిల్లలతో వచ్చి 2-3 గంటల ప్రోగ్రామ్స్ చూసి అందరం కూడా ఆనందంగా ఇంటికి వెళ్ళాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఆ ప్రోగ్రామ్స్ అని, ఈ ప్రోగ్రామ్స్ అయ్యప్ప స్వామి ప్రోగ్రామ్స్ కాదు, నర్సీపట్నంలో ఏ ప్రోగ్రాం జరిగినా, సాంప్రదాయ ప్రోగ్రాం ఏం జరిగినా, తెలుగుదనం ఉట్టిపడే ప్రోగ్రాం ఏం జరిగినా అందరం కూడా పార్టిసిపేట్ చేద్దాం. భార్య పిల్లలతో వచ్చి సరదాగా 2 గంటలు ఎంజాయ్ చేద్దాం, ఏముంది, తప్పే ఉంది. నెక్స్ట్ రెండోది ఏంటంటే ఉగాది మర్చిపోయాం. నేను మన చంద్రబాబు నాయుడు గారితో కూడా మాట్లాడాను. మనకి ఆంధ్ర రాష్ట్రంలో 14,000 పంచాయతీలు ఉన్నాయి. పంచాయతీలు 14,000 ఉన్నాయి. 14,000 పంచాయతీల్లో కూడా ఉగాది జరగవలసిందే అని చెప్పాను. ఆర్డర్ మనం జీవో మనం అదే ఉగాది కూడా చేయట్లేదు ఎవరన్నా కొన్ని గ్రామాల్లో. ఏముందండి, గుడిలో కూర్చొని ఒక అరగంట ఉగాది పచ్చ తినేసి వెళ్ళిపోతున్నారు, తప్పు ఉంది. అంతే జీవో కూడా ఇవ్వాలి సార్. ఇది ప్రతి పంచాయతీలో కూడా ఆ ఊర్లో పెద్దలందరూ కూర్చొని ఉగాది పూజ చేసి ఉగాది పచ్చడి తిని అప్పుడు వెళ్ళాలా. దానికి మీరు జీవో ఇవ్వమని కూడా చెప్పడం జరిగింది. అంచేత అది పక్కన పెట్టండి. కనీసం మనం నర్సీపట్నం ప్రాంతంలో మనందరం కలిపి అన్ని ఊర్లో కూడా నేను చెప్తే అందరికీ కబురు పెడతాను నేను. ప్రతి పంచాయతీలు రాంకోల్లో కూడా ఉగాది పచ్చడి పండగ జరగవలసిందే.
దానికి మనందరూ కూడా సహకరిద్దామని చెప్పి మీ అందరినీ కోరుకుంటూ, మరి ఈవేళ అవకాశం ఇచ్చి ఈ భోగి మంటని ప్రారంభించే అవకాశం ఇచ్చినటువంటి వాకర్స్ క్లబ్ వారికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you.
ఏర్పాటు చేస్తారని తెలిసింది సార్. ఎప్పుడు కంచిపేట.